మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడతాం అధ్యక్ష, దాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తాం అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చెన్నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేటీకరణ చేయాలనేది మా తాలూకా డిమాండ్ అధ్యక్ష, చేయాలని కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే ప్లీజ్, ఇంకా లేదండి, ఇంకా అయిపోయింది. కూర్చోండి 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 కూర్చోండి, అయిపోయింది, కూర్చోండి.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో. నీకు వరకు
Question number one three six three four, minister for revenue reply చెప్తారా?
Sir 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 ప్రతిపక్ష నాయకులు మన బొత్స గారు అడిగిన దానికి సార్, ఆ రోజులో కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళండి అని మేము అభ్యర్థించాం sir. They haven't taken any initiative even then. We are real. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు మేము ఒకటే కమిట్మెంట్తో మాట్లాడుతున్నాం, కానీ ఆ రోజు మేము అభ్యర్థించాం అధ్యక్ష, ఆల్ పార్టీ మీరు చేయండి, మేము తీసుకెళ్తాం, మేము అందరం వస్తామని మాట్లాడాం. Maybe they didn't consider it sir అధ్యక్ష. So want bring it to that.
సరే, ఇంకా పెంచొద్దులేండి, ఇంకా పెంచొద్దు ఇంకా.
చేయకపోతే అది రికార్డ్స్లో ఉంటుంది అధ్యక్ష. ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్ళడానికి ఎవరికి అభ్యంతరం లేదు అధ్యక్ష. ఎప్పుడు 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 ఇన్ స్పైట్ ఆఫ్ వినండి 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 వినకపోతే చెప్తానుగా వినకపోతే చెప్తానుగా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, వినండి వినండి వినండి, దయచేసి వినండి. రామారావు గారు వినండి. వినటానికి అభ్యంతరం ఏముంది? వినటానికి అభ్యంతరం ఏముంది?
ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపే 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 శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెలిగేషన్ రావాలి. మాకు ఆ శక్తి ఉంది, అది ఉంది కాబట్టే మేము ఆ రోజు ఆపగలుగుతాం అధ్యక్ష. ఆ రోజు ఆపగలుగుతాం అధ్యక్ష.
Please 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 please.
ఎందుకు ఎందుకు ఆపగలుగుతాం అధ్యక్ష? అందుకే ఆపగలుగుతాం అధ్యక్ష. ఇవాళ దయచేసి అది చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎల్ఓపి గారు కూర్చోండి కూర్చోండి. సార్ అచ్చెన్నాయుడు గారికి పెంచకండి.
అధ్యక్ష,
కూర్చోమ్మా కూర్చోమ్మా
అధ్యక్ష, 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 అధ్యక్ష,
కూర్చోమ్మా.
అధ్యక్ష, ఆ రోజు కనుక నిజంగా మనసు త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపుండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం అయ్యుండేది కాదు.
ప్లీజ్ ప్లీజ్,
అధ్యక్ష, వన్ మినిట్.
నా నా ఆ క్వశ్చన్ is over. కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి, ఇంకొద్దండి, కూర్చోండి, ఇంకొద్దు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్, కాంట్రవర్సీ అవుతుంది, కూర్చోండి. Question number one three six three four, minister for revenue, revenue minister గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. అయిపోయింది, కూర్చోండి. నా నా కూర్చోండి, అయిపోయింది అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎందుకు అరే ఎందుకు కూర్చోండి, క్వశ్చన్ అయిపోయింది. నా నా మీరు ఇలాగా కూర్చోవయ్యా స్వామి, కూర్చో కూర్చో రాహుల్ కూర్చో.
ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు, ఇది బ్యాడ్ ప్రాక్టీసు. నా ఇది బ్యాడ్ ప్రాక్టీసు. నా నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాననుకోవటం అది అసంభవం. మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి. మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి. నా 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 ఎవరు ఎవరు లేదు లేదు లేదు. నా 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 ఎవరు? ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది. ఏమో ఏమో లేదు, అది లేదు. అరే ఎందుకు వస్తారా మీరు? ఆ ఏంటి దేనికి వస్తున్నారు మీరు? మీరు దేనికి వస్తున్నారు చెప్పండి. మీరు దేనికి వస్తున్నారు? మీరు దేనికి వస్తున్నారు? సార్ కూర్చోండి, కూర్చోండి. మినిస్టర్ గారు కూర్చోండి, మినిస్టర్ గారు కూర్చోండి. ఒక్కళ్ళు చెప్పండి, ఒక్కళ్ళు చెప్పండి ఎందుకు వస్తున్నారు? మీరు మీరు ఇనయ్యా, ఇనయ్యా, ఇనమ్మా, ఇనో, ఇన ఏనండి. మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి? మీరు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. ఏంటది? నా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నా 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 ఇలా ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, ఇలా వస్తే ఇవ్వను, మైక్ ఇవ్వను. ఇలా వస్తే ఇలాగ మీరు ఈ ప్రా ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను. నా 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. నా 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 ఇవ్వను. ఇలా మీరు ఈ రకమైన ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను, నా ఇవ్వను. నా the house is adjourned for five minutes.